మనం ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము. శాంతి చర్చలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆపరేషన్ కగార్ పేరుతోని రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు మావోయిస్టులను మొత్తం కూడా నిర్వీర్యం చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. ఈ క్రమంలో కూడా ఈ అంశం కూడా దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. ఈ క్రమంలో భాగంగా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఓయూ విద్యార్థులు ఇక్కడ ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఒకసారి ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ విద్యార్థి ఉద్యమంలో పాల్గొని పనిచేసినటువంటి ఒక అనేక కేసులను ఎదుర్కొని ఉద్యమంలో పాల్గొని పనిచేసినటువంటి ఒక సునీల్ శెట్టి అన్నగారు ఇక్కడ ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
నమస్తే, నా పేరు సునీల్ శెట్టి, ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి స్కాలర్.
అన్న చెప్పండి, ఆ గత కొంతకాలంగా కగార్ పేరుతోని ఛత్తీస్గఢ్ లో ఒక ఆదివాసులు హననం జరుగుతుందని చెప్పేసి దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతా ఉన్నది. ఈ క్రమంలో భాగంగానే శాంతి చర్చల కమిటీ కూడా ఒకటి ఏర్పాటయ్యి మొత్తం కూడా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో మీరు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అంటే దాంట్లో అంటే ఏం ఏం కోరుకుంటున్నారు మీరు అసలు?
మేము కూడా ప్రజల తరఫున ఏం చేస్తున్నామంటే ఈ హింసాత్మకమైనటువంటి సంఘటనలు కాకుండా దాదాపుగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం కాగర్ అనే పేరుతోటి దాదాపుగా మొట్టమొదటిసారిగానే ఫస్ట్ రోజు నాడే జనవరిలో ఒక ఆరు నెలల పాపను ఎన్కౌంటర్ తో చేసి ఎప్పుడైతే ఈ మానవ హననం చేయడానికి ప్రయాణం చేస్తా ఉన్నారో అప్పటి నుంచి మేము కూడా అందరం ఉస్మానియా యూనివర్సిటీతో పాటుగా అన్ని యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థి లోకమంతా, విద్యార్థి సంఘాల నాయకులం కూడా అందరం కూడా ప్రభుత్వం మావోయిస్టులతో చర్చ జరపాలనేది మేము అందరం కోరుకుంటా ఉన్నాము. అదే విధంగా ఏంటంటే మానవ హక్కులు అనేది ఇప్పుడు ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారంగా ఏదైతే రాజ్యాంగంలో ఉందో అందరికి బతికే హక్కు ఉంటది. కాబట్టి దాని ప్రకారంగా ఎంత నేరస్తులైనా కానీ వాళ్ళకి జీవించే హక్కు ఉంటది. కాబట్టి ఎప్పుడైతే మావోయిస్టులే మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం, మేము మాట్లాడుకోవడానికి మాకు టైం కావాలి, కాబట్టి మీరు కూడా ప్రభుత్వం నుంచి మాకు ఒక వన్ మంత్ టైం ఇవ్వండి అంటే ఆల్రెడీ వాళ్ళే రెండు లీటర్లు పంపినప్పుడు ప్రభుత్వం కూడా అటువైపు చర్చల వైపు ఆలోచించాలి. ఎందుకంటే హింసాత్మకమైనటువంటి చర్య వేయడం వలన దాదాపుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్ని సంఘటనలు జరిగినా, ఎంత పెద్ద నాయకులు చనిపోయినా ఆ ఒక ఏదైతే నక్సల్ బారి నుంచి ఇప్పుడు మార్క్సిజం నుంచి లెనినిజం వచ్చింది, లెనినిజం నుంచి మావోయిజం వచ్చింది, అది నానా రకాలుగా రూపాంతరం చెందుతుంది కానీ అది ఎప్పుడు కూడా అంతమవడం లేదు. కాబట్టి ఇక్కడ ఏదైతే ప్రభుత్వాలు దాదాపుగా పేద ప్రజలైతే ఎప్పుడైతే ఆదివాసులు వాళ్ళు బతికే బతకడానికి జీవ చేర్చలా ఉన్నటువంటి వాతావరణాన్ని కలిగించాలి, వాళ్ళ అనుమతి లేని అరణ్య ప్రాంతంలో కూడా వెళ్లకుండా శాంతి చర్చలు జరపాలని మేము కోరుతా ఉన్నాం.
ఇటు మావోయిస్ట్ పార్టీ శాంతి చర్చలు జరపాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు, లెటర్లు ఇచ్చారు. కానీ కేంద్ర ప్రభుత్వం కూడా అదే మొండిగా ఉంటూ అసలు మొత్తం కూడా దీన్ని నిర్వీర్యం చేస్తాము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి అక్కడ ఆదివాసులందరూ కూడా చనిపోతా ఉన్నారు. ఎట్లా దీన్ని ఎట్లా చూడాలి అసలు?
మీకు తెలుసు, జర్మన్ లో జర్మన్ లో కానీ ఇప్పుడు హిట్లర్ కానీ ముసోలిని కానీ ఒక జాతిని హననం చేసినప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకం వచ్చింది. ఇక్కడ కూడా వీళ్ళు మన భారతదేశ బిడ్డలు, మన భారతదేశ పౌరులు, వీళ్ళు ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి ఉగ్రవాదులు, టెర్రరిస్టులు కాదు, మన దేశ భారతదేశ బిడ్డలు. కాబట్టి మన వాళ్ళతోటి చర్చలు చేయడానికి ప్రభుత్వాలు ముందుకు రావాలి. మీరు అవసరం ఉన్నప్పుడు ఎలక్షన్లప్పుడు ఓట్లు వేయడానికి వాళ్ళ దగ్గరికి పోయి అడిగారు. మీరు అడిగినప్పుడు వాళ్ళు కూడా మా మా బిడ్డలు చనిపోతున్నారటనని మీరు ప్రభుత్వము మీరు చర్చలో కంపల్సరీ అవకాశం ఇవ్వాలని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మీరు దాన్ని అవకాశంగా కంపల్సరీ మీరు చర్చల వైపు వెళ్ళాలని ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఆలోచించాలి. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో ఉన్న ఏదైతే వాళ్ళకు అది రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి సీఎంలు కానీ, మరియు అందరూ ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి పొలిటికల్ పార్టీలు కూడా అందరూ కూడా కేంద్రానికి మీరు లెటర్లు పంపాలని కూడా మేము ఉస్మానియా యూనివర్సిటీ నుండి విద్యార్థుల కూడా మేము మీకు విన్నవిస్తా ఉన్నాం.
నిన్న జరిగినటువంటి ఒక సభలో, రైతోత్సవ సభలో kcr మాట్లాడుతూ ఆ కగార్ను నిలిపేయాలని చెప్పేసి మాట్లాడిండు. పబ్లిక్ ను అందరూ కూడా వాళ్ళ వాళ్ళు మీ ఒపీనియన్ చెప్పండి అని చెప్పేసి కూడా మాట్లాడితే అందరూ కూడా దానికి ఆమోదింపజేశారు. అంటే భవిష్యత్ కార్యాచరణ వాళ్ళు ఏమైనా తీసుకునే అవకాశం ఉంటుందా? మీరు ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏం కోరుకుంటున్నారు? వాళ్ళు నిన్న కలిసే అవకాశం ఉన్నదా మీరు ఈ కగార్ విషయంలో?
ఎస్, అంటే మేము కూడా ఏంటంటే తెలంగాణ పార్టీ పెట్టినప్పుడు మేము కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కొన్ని వందలాది మంది మేము kcr వెంబడి నడిచినటువంటి వాళ్ళం. తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు కూడా ఆయన వెంబడి ఉన్నటువంటి వాళ్ళం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా పదేళ్ల పరిపాలనలో కూడా మేము ఆయన వెంబట అన్ని చేసినటువంటి వాళ్ళమే. కాబట్టి ఇప్పుడు ఏదైతే కొన్ని లక్షలాది మంది మీటింగ్కి వచ్చినప్పుడు ఆ లక్షలాది మంది పబ్లిక్ తోటే మనం ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి శాంతి చర్చల కొరకు మనం లెటర్ రాద్దామా, కేంద్ర ప్రభుత్వాన్ని మనం అడుగుదామని ప్రజలందరితోటి మొత్తం లక్షలాది మందిని, వేలాది మంది కాదు లక్షలాది మంది వచ్చారు. ఆ లక్షలాది మంది తోటి అవును పంపిద్దాం మనం కంపల్సరీ కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలి అని లక్షలాది మంది తోటి ఆయన చేతులు లేటడం అనిపించడం, ఆ లక్షలాది మంది తోటి అనిపించినప్పుడు అదే kcr ఏదైతే ఆ లక్షలాది మంది తోటి అనిపించిండు కాబట్టి మీరు ఒక ఓన్లీ మీరు ఓన్లీ ఒక బీజేపీ పార్టీకి చెందినటువంటి కేంద్ర ప్రభుత్వం మాత్రమే మీరు ఎందుకు మొండి వైఖరిగా ఎందుకు హింసాత్మకమైనటువంటి సంఘటనలు మీరు ఖచ్చితంగా చంపేయవలసిన పరిస్థితి ఎందుకు వస్తా ఉంది? కాబట్టి kcr లాగా ఏదైతే అన్ని ప్రతిపక్షాలు అయితే దేశవ్యాప్తంగా ఉన్నాయో అన్ని రాష్ట్రాలల్లో ప్రతిపక్షాల నాయకులందరూ అన్ని పొలిటికల్ పార్టీ వాళ్ళందరూ కేంద్రానికి లెటర్లు పంపాలని మేము కూడా విన్న విన్నవించుకుంటున్నాం.
అటు కేంద్ర ప్రభుత్వంకు, ఇటు మావోయిస్ట్ పార్టీకి, ఇటు ఆదివాసులకు, ఇటు ఈ పౌర సమాజానికి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మీరు ఇచ్చే సందేశం ఏంటిది?
మావోయిస్టులకు కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే జరుగుతా ఉందో దాన్ని మనం ఇప్పుడు ఏంటంటే ఇది ఒక యుద్ధ వాతావరణం. మహాభారతంలో యుద్ధం జరిగినప్పుడు కూడా ఒక శాంతి సందేశం కొరకు వెళ్ళినటువంటి సంఘటన ఉంది. ధృతరాష్ట్రుడి దగ్గరికి శ్రీకృష్ణుడు వెళ్ళినటువంటి చరిత్ర ఉంది. మహాభారత రామాయణంలో కూడా యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా సంధికి ప్రయత్నించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇది ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి యుద్ధంలో కూడా శాంతి కొరకు జడ్జిలు గాని, ప్రొఫెసర్లు గాని, కవులు, కళాకారులు, మేధావి వర్గాలందరూ, విద్యార్థి లోకం, ప్రజలందరూ కూడా శాంతి చర్చలు జరగాలని కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఇటువైపు కంపల్సరీ ఆలోచించి మేము కూడా మా విద్యార్థి లోకం అంతా కూడా మేమందరం శాంతి చర్చలు జరపాలనే మేము కోరుకుంటా ఉన్నాం.
శాంతి చర్చలు జరపాలి, ఇక్కడ ఆదివాసుల హననాన్ని ఆపాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు చెప్తా ఉన్నారు. మరి అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు మావోయిస్ట్ పార్టీ కానీ ఆ భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఎలా ఉండబోతుందని కూడా మనం వేచి చూడాల్సిందే.